ఇది మీకు తెలుసా? FASTag Annual Pass అన్ని చోట్ల పనిచేయదు. ఇది కేవలం నేషనల్ హైవే మరియు నేషనల్ ఎక్స్ప్రెస్ వే మాత్రమే పనిచేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం వరంగల్ నుంచి హైదరాబాద్ వెళ్తే ఈ ఫాస్టాగ్ పనిచేస్తుంది, కానీ హైదరాబాద్లోని ఓఆర్ఆర్కు మాత్రం ఇది ఎలిజిబుల్ కాదు. సో ఫాస్టాగ్ వ్యాలెట్లో ఎల్లప్పుడూ మీరు కొంత బ్యాలెన్స్ ఉంచుకోండి, లేకపోతే డబుల్ ఫీ పే చేయాల్సి వస్తుంది.
Rajmarg Yatra యాప్లో టోల్ గేట్ నేమ్ ఎంటర్ చేసి యాన్యువల్ పాస్కి ఎలిజిబుల్ అవుతుందో లేదో తెలుసుకోవచ్చు. ఈ సెర్చ్ బార్లో నేను కోమల్లా ఎంటర్ చేస్తున్నాను. మనకు యాన్యువల్ పాస్ అప్లికబుల్ అని చూపిస్తుంది. అదేవిధంగా ఘట్కేసర్ టోల్ గేట్ గురించి చూద్దాం. సో ఇది కూడా మనకు యాన్యువల్ పాస్ అప్లికబుల్ అని చూపిస్తుంది. ఇదే విధంగా ఏ టోల్ గేట్ గురించి అయినా మనం యాన్యువల్ పాస్ అప్లికబుల్ అవుతుందా లేదా తెలుసుకోవచ్చు.
ఈ వీడియోను కారున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.